హలో అండి, welcome to SSK kitchen. పచ్చి రొయ్యలు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే ఎక్కువ రోజులు తాజాగా ఉండేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఒక నెల వరకు బయట ఉన్నా సరే ఏం పాడవ్వండి. ముందుగా పచ్చి రొయ్యలు శుభ్రంగా పైన ఉన్న పొట్టు అంతా తీసి ఒలుచుకోవాలండి. 1 కేజీ రొయ్యలు తీసుకుంటే అర కేజీ రొయ్య పప్పు వస్తుందండి. నడుము మీద ఉండే బ్లాక్ కలర్ పార్ట్ ఏమి ఉండదండి, ఎందుకంటే ఇది చెరువు రొయ్య కాదండి, కాలువ రొయ్య. ఇది న్యాచురల్గానే పెరుగుద్ది కాబట్టి దీనికి మేత పార్ట్ అనేది ఏమీ ఉండదండి. రొయ్య కూడా హెల్త్ కూడా మంచిదండి. ఇది చెరువులో సపరేట్గా పెంచిన రొయ్యలకి నడుము మీద బ్లాక్ కలర్ పార్ట్ అనేది ఏర్పడుతుందండి. అది తీగలా ఉంటుందండి. అది ఉంచితే కూర నీచు వాసన వచ్చి కూర అంతగా బాగోదండి, హెల్త్కి కూడా మంచిది కాదండి అది. ఇది కాలువలో రొయ్య అంటే న్యాచురల్గా పొడి పుచ్చుద్దండి. ఇది ఈ రొయ్య పైన మేత పార్ట్ అనేది ఏమి ఉండదండి. శుభ్రంగా క్లీన్ చేసుకోవడమేనండి. శుభ్రంగా క్లీన్ చేసుకున్న రొయ్యల్లో కొద్దిగా ఉప్పు పసుపు వేసి రొయ్యలన్నిటికీ పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకున్న రొయ్యల్ని పొయ్యి మీద పెట్టి ఉడకనివ్వాలండి. ఇందులో వేరే వాటర్ ఏమి వేయ అవసరం లేదండి. ఈ రొయ్యల్లోంచి వాటర్ అంతా బయటకు వస్తుందండి. ఈ వాటర్ అంతా మొత్తం దగ్గర పడే వరకు ఎగరనివ్వాలండి. ఇప్పుడంటే అందరికీ ఫ్రిడ్జ్లు అందుబాటులో ఉన్నాయి కానండి, ఫ్రిడ్జ్ అందుబాటులో లేని టైంలోనూ ఇలా రొయ్యల్ని ఏం చేసేవారంటే ఇలా ఆగలు పెడతామంటారండి. దీన్ని కొద్దిగా ఉప్పు పసుపు వేసి ఆగలు పెట్టేసండి ఒక డబ్బాలో వేసుకుని కావలసినప్పుడు వండుకునేవారండి. అసలు రొయ్యల్లో ఒక్క చుక్క నీరు లేకుండా మొత్తం నీరంతా ఎగిరిపోయే వరకు అడుగు పట్టేలాగా రొయ్య వేగనివ్వాలండి. కొద్దిగా నీరు ఉన్నా సరే రొయ్య పాడైపోయే అవకాశం ఉంటుందండి. అందుకని బాగా మొత్తం వాటర్ అంతా ఎగిరిపోవాలండి. అలా ఎగిరిపోయిన రొయ్యలండి స్టవ్ పై బాండి పెట్టి కొద్దిగా నూనె వేసండి. ఆ నూనెలో బాగా వేగనివ్వాలండి. ఇలా వేపడం వల్ల ఏమన్నా కొద్దిగా వాటర్ కానీ చెమ్మ కానీ ఏమన్నా ఉంటే మొత్తం ఆరిపోయి రొయ్య క్రిస్పీగా తయారవుద్దండి. సన్నని మంట మీద ఒక 5 నిమిషాల వరకు సన్నగా వేగనివ్వాలండి. పెద్ద మంట అయితే పెట్టకూడదండి. సన్నని మంట మీద రొయ్య లోపల ఏమన్నా కొద్దిగా వాటర్ ఉన్నా సరే అది మొత్తం ఎగిరిపోయేలా వేగనివ్వాలండి. మా చిన్నప్పుడు ఎక్కువ రొయ్యలు దొరుకుతాయండి. ఇలాగే మొత్తం ఒలిచేసి ఆగలు పెట్టడం అని చెప్పేవారు. దీన్ని శుభ్రంగా ఇలా చేసుకునండి. కావలసినప్పుడల్లా కొద్దిగా రొయ్యలు వేసుకుని కాయగూరలు కలిపేసుకుని వండుకునేవారండి. ఈ రొయ్య కూడా న్యాచురల్గా పుడుతుందండి. ఈ కాలువ రొయ్య అంటారండి దీన్ని. ఉప్పు నీటి కాలువలో దొరుకుతుందండి. ఇది చాలా రుచిగా కూడా ఉంటుందండి. ఇందులో వేసుకున్నాక సరే కూర అయితే చాలా రుచిగా ఉంటుందండి. ఈ రొయ్యలు మొత్తం బాగా డ్రైగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. కారం వేసుకుని ఒక్కసారి మొత్తం రొయ్యలు అన్నిటికీ కారం పట్టేలా కలుపుకోవాలి. రొయ్యలకి బాగా కారం అంతా పట్టుకున్న తర్వాత అండి స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలండి. రొయ్యలు బాగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో కానీ ఒక డబ్బాలో కానీ వేసి స్టోర్ చేసుకుంటే ఒక నెల వరకు పాడైపోవండి రొయ్యలు. ఇప్పుడు ఇలా స్టోర్ చేసుకున్న రొయ్యల్ని రెసిపీస్లో కూరలకు కానీ ఫ్రైడ్ రైస్కి కానీ బిర్యానీకి కానీ దేనికైనా వాడచ్చండి. వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ చేయండి. మీలో ఎంతమందికి రొయ్యలు ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.